అభి అభి
సూపర్.
ఏ నీ దండం పెట్టు అందరికీ.
అందరికి
రావే రమేష్ అన్న, తర్వాత మాట్లాడుకుని ఫోన్ ఇటు రా.
10 నిమిషాలు మాట్లాడతాం.
దా.
వాసవి రాజరాజేశ్వర స్వామి.
దా, దా రమేష్ అన్న. ఉన్నాయి, మస్తు ఉన్నాయి, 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 ఉన్నాయి. రా, ఏ రాజు.
ఏదంటే ఎక్కువ
రా, రా, ఒకళ్ళు ఇద్దరు ఇటు రారి.
నేను ఒకటి అధ్యక్షుని మార్చి అన్న
పెద్ద సారు.
అదే బావ కాదు, నీ బావ.
ఇంకోటి చెప్పు కానీ.
బెల్ కొట్టు.
Daddy, uncle.
Okay. Vasavi మాతాకి
జై.
ప్రభుత్వ జూనియర్ కళాశాల వేములవాడ నందు మధ్యాహ్న భోజన కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించినటువంటి గణేష్ ఉత్సవ సమితి వేములవాడ గారి సభ్యులందరికీ కూడా, అధ్యక్షులు, కార్యదర్శులు మరియు అందరూ సభ్యులందరికీ కూడా కళాశాల అధ్యాపక బృందం మరియు విద్యార్థిని విద్యార్థుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నారాజు అనిల్.
అందరికీ నమస్కారం.
ఇప్పుడు మర్చిపోతావు చెప్తూ.
మన వేములవాడలోని కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు ఏదైతే దూర ప్రాంతాల నుంచి వచ్చి రావడం సాధ్యం కాదు కనుక ప్రిన్సిపల్ గారి సూచన మేరకు, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్థానిక మా వైశ్య నాయకులు ఎవరైతే ఉన్నారో మన తాటికొండ పవన్ మరియు ఎర్ర శ్రీనివాస్ గారి కొత్త అనిల్ మరియు ఇతర సోదరుల సహకారంతో వీళ్ళంతా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని తమ భుజస్కంధాలపై వేసుకొని 13వ రోజు విజయవంతం చేసినందుకు వారికి మా పక్షాన, వైశ్య సంఘం పక్షాన కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము.
అనిల్.
మిగతా రోజులో కూడా మన వయసులే కూడా దాదాపుగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తే ఆ వాసవి మాత ఆశీస్సులు కూడా మనందరిపై ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
వేములవాడ జూనియర్ కాలేజీ ప్రాంగణంలో ఈరోజు జూనియర్ కాలేజీ ప్రాంగణంలో మరి పెద్దలు ఎమ్మెల్యే గారు సూచిస్తున్నటువంటి ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమం ఏదైతే ఉందో విద్యార్థిని విద్యార్థులకు అటుపోయి లాంగ్ దూరం పోయి మళ్ళీ వచ్చే వరకు కొంత టైం పడుతుంది కాబట్టి ఇక్కడనే మధ్యాహ్న భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం, మరి దానికి ముఖ్య కారకులైనటువంటి పవన్, తాటికోట పవన్, ఎర్ర శ్రీనివాస్ గారు గత ఈ రోజు వరకు 13 రోజులు దిగ్విజయంగా ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందించదగ్గ విషయం. ఈరోజు మరి ఏదైతే దాత ఉన్నారో గణేష్ ఉత్సవ సమితి వేములవాడ పట్టణ ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ సమితి ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి అధ్యక్షులు పవన్ కానీ, ఎర్ర శ్రీనివాస్ గారు కానీ, చక్నాల అశోక్ కానీ, రమేష్ గారు కానీ అందరూ పేరు పేరున అందరికీ ఈ ఉత్సవ సమితి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా రానున్న కాలంలో ఇంత 10-15 రోజులు ఏదైతుందో దానికి కూడా దాతలు ముందరికి వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలి అని చెప్పి పిలుపునిస్తూ, మరి ఈ కార్యక్రమం పాలు పంచుకున్న అందరి కుటుంబ సభ్యులు అందరూ ఆ రాజరాజేశ్వర స్వామి చల్లగా ఆశీర్వదించి చల్లగా కాపాడాలని ఈ కార్యక్రమాన్ని వెలుగులోకి తీసుకొచ్చి దాన్ని మనందరి ముందట పెట్టడం మరి ప్రిన్సిపాల్కే సాధ్యమైనది. ప్రిన్సిపాల్ గారికి వారు ఆ విషయాన్ని తీసుకురావడంతో అందరూ దాతలు స్పందించి ముందుకు రావడం, దిగ్విజయంగా ఈరోజు 13వ రోజు జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇంకా కూడా మనందరం నాకు తెలిసి ఈ దాతలలో కూడా ఏ కార్యక్రమాలైనా ఏ కార్యక్రమం చూసుకున్నా కానీ నేను ఇతరులను అనట్లేదు కానీ వైశ్య సోదర సోదరి మళ్ళీ కూడా ముందుండడం ఈ కాలంలో చాలా అభినందించదగ్గ విషయం. ఈ దాతల విషయంలో కూడా మరి నాకు తెలిసి మా ఆర్యవైశ్య సోదరులే ఎక్కువ పాలు పంచుకున్నట్టు మాకు అర్థమవుతుంది. ఇంకా కూడా ఏమైనా తక్కువ ఉన్నట్టయితే వాళ్ళు ఆ దాతలు సహకరించి మరి ఈ దిగ్విజయం మధ్యాహ్న భోజన కార్యక్రమం దిగ్విజయం చేయాలని మనసారా కోరుతున్నాను.
స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఫిబ్రవరి 28 నుండి యాన్యువల్ ఎగ్జామ్ సందర్భంగా ప్రైవేట్ కళాశాలలకు ధీటుగా మన ప్రభుత్వ కళాశాలలో చదివే విద్యార్థులు మంచి మార్కులు సాధించి మంచి ఉత్తీర్ణత పొంది భవిష్యత్తులో మంచి భవిష్యత్తు రావాలని చెప్పి స్థానిక ప్రిన్సిపల్ గారు ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం 9:30 నుండి సాయంత్రం 5:30 వరకు ప్రిన్సిపల్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపించి ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కాలేజీకి వచ్చే దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు కానీ, స్థానికంగా వీలుగాని విద్యార్థులు కానీ వారు మధ్యాహ్న భోజనానికి ఇబ్బందులు పడుతున్నారని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గారు ఆది శ్రీనన్న గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు ఆదేశించి మా యొక్క శ్రీనన్న గారి యొక్క చొరవతోటి మధ్యాహ్న భోజనాన్ని మొదటి రోజు వారే దాతగా వారి దాతగా సహకరించి ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో మధ్యాహ్న భోజనాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈనాటి మధ్యాహ్న భోజనానికి మా వేములవాడ మంటప హనుమాన్ గణేష్ ఉత్సవ కమిటీ వారందరూ కూడా సహకరించి ఈనాటి మధ్యాహ్న భోజనానికి సహకరించినారు. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కట్కూరు సింగ్ బాబా, జిల్లా రమేష్, కొత్త అనిలు అందరిగా గవాడ నాగరాజు, మంచాల రాజశేఖర్, పైడి కృష్ణ, చగినాల అశోక్ అన్న, మా యొక్క గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఇంత మంచి స్పందన ఇచ్చినటువంటి డాక్టర్ వెంకన్న గారికి, బొడ్ల ప్రసాద్, బచ్చు వెంకన్న, యాద సంతోష్ అందరూ మేము పిలవగానే ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా గణేష్ ఉత్సవ కమిటీ పక్షాన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఉన్నారు ఏ దాంట్లో కాడున్నా కాలేజీ కాడ వచ్చిన ఇక్కడ ఎదురుగా కాలేజీ కాడున్నా.